Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఆమేన్. మనం ఏం పని చేస్తూ ఉన్నామో, ఎంత కష్టపడుతూ ఉన్నామో, ఎంత ఓర్చుకొని ఉంటున్నామో అవన్నీ దేవుడికి తెలుసు. మనం అనుకుంటాం, ఇంత కష్టపడుతున్నాను, ఇంత శ్రమ పడుతూ ఉన్నాను, ఇంత బాధ అనుభవిస్తూ ఉన్నాను, ఇంత ఓర్చుకుంటున్నాను, దేవుడికి నేను కనిపించట్లేదా, దేవుడికి నేను గుర్తులేనా, ఎందుకు ఇంత కష్టపడుతున్నా నా పరిస్థితులు మారటం లేదు, ఇంత ఓర్చుకుంటున్నా ఈ పరిస్థితుల నుంచి బయటకు రాలేకపోతున్నాను ఎందుకు, దేవుడికి నేను గుర్తులేనేమో, ఆయన నన్ను మర్చిపోయాడేమో, ఆయనకి నేను ఇక గుర్తు ఉండనేమో అనుకునే ఆలోచనలో కొన్నిసార్లు మనం ఉంటా ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు, నీ కష్టమేంటో నేను చూస్తూ ఉన్నా, నీ ఓర్పు ఏంటో నేను చూస్తూ ఉన్నా, నువ్వు ఎంతగా ఓర్చుకుంటూ ఉన్నావో నేను చూస్తూ ఉన్నా, నీ సహనాన్ని నేను చూస్తూ ఉన్నా, నేను నిన్ను మర్చిపోలేదు అంటున్నాడు. మనం ఒకసారి గిద్యోను విషయంలో జరిగింది కానీ మనం చూస్తే, గిద్యోనుతో దేవుడు మిద్యానీయుల చేతిలోంచి విడిపించడానికి గిద్యోనుతో మాట్లాడిన తర్వాత ఆయన ఇంకొక మాట చెప్తున్నాడు. ఏమంటే, నీ తండ్రి ఏర్పాటు చేసిన ఆ బలిపీఠమును పడగొట్టి మళ్ళీ నువ్వు ఒక బలిపీఠం కట్టు, ఆ బలిపీఠము దగ్గర దహన బలిగా అర్పించడానికి ఒక ఎద్దును తీసుకొనిరా. ఆ ఎద్దు ఏదయ్యా అంటే నీ తండ్రి దగ్గర ఉన్నటువంటి రెండవ ఎద్దు. ఆ ఎద్దుకి 7 సంవత్సరాలు అంటున్నాడు. ఒకసారి కానీ మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనం, మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకుని వచ్చి నీవు నరికి ప్రతిమ యొక్క కర్రతో దహన బలిని అర్పించమని అతనితో చెప్పెను. ఏ ఎద్దును తెమ్మంటున్నాడు అంటే రెండో ఎద్దును తెమ్మంటున్నాడు. ఇంకా అక్కడ ఎన్ని ఎద్దులు ఉండి ఉండాలి? రెండో ఎద్దు తెమ్మంటున్నాడు. ఆ రెండవ ఎద్దు యొక్క వయసు కూడా చెప్తున్నాడు. ఎంతంట? 7 సంవత్సరాలు. అంటే ఆ దేవునికి గిద్యోను గురించి తెలిసింది, గిద్యోను యొక్క తండ్రి గురించి తెలిసింది, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పశువుల గురించి తెలిసింది, ఆ పశువుల యొక్క పుట్టినరోజులతో సహా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయన చెప్తా ఉన్నాడు, రెండవ ఎద్దు, ఆ ఎద్దుకి 7 సంవత్సరాలు ఉన్నాయి. అంటే ఇప్పటికి అది పుట్టి 7 సంవత్సరాలు అయింది అని. ఒక పశువు యొక్క పుట్టినరోజే, ఒక పశువు యొక్క వయసే దేవుడు తెలిసి మాట్లాడుతూ ఉన్నాడంటే మనిషిగా మనము ఎంత శ్రేష్టమైన వ్యక్తులు.
మనము ఎంత శ్రేష్టమైన వ్యక్తులుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎంత ఇష్టమైన వ్యక్తులుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎంత ప్రేమ కలిగి ఆయన స్వరూపాన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి మనల్ని మర్చిపోతాడా దేవుడు? ఒక ఎద్దునే మర్చిపోలేదు, ఆ ఎద్దు యొక్క పుట్టినరోజు మర్చిపోలేదు, ఆ ఎద్దు యొక్క వయస్సును మర్చిపోలేదు. అట్లాంటిది మనల్ని ఎలా మర్చిపోతాడు? నిజమే, కష్టపడుతూ ఉన్నాం, ఓర్చుకుంటూ ఉన్నాం, పరిస్థితులు మారినట్టుగా మనకు అనిపించట్లా. కానీ అవి ఖచ్చితంగా మారతాయి. ఆ స్థితిగతులు ఖచ్చితంగా మారతాయి. ఆ ప్రతికూల పరిస్థితులు ఖచ్చితంగా మారుస్తాడు. నేను ఎరుగుదును, నాకు తెలుసు నువ్వెంత కష్టపడుతున్నావో, నాకు తెలుసు నువ్వెంత ఇబ్బంది పడుతున్నావో, నాకు తెలుసు నువ్వెంత ఓర్చుకుంటున్నావో, నాకు తెలుసు నువ్వెంత సహనం కలిగి ఉంటున్నావో, నాకు తెలుసు అని దేవుడు అంటున్నాడంటే ఆ పరిస్థితులన్నీ ఖచ్చితంగా తిరిగి ఒకరోజు మారుస్తాడనే కదా. ఆ పరిస్థితులన్నీ ఖచ్చితంగా ఒకరోజు మారతాయి. నీ కష్టము మారుతుంది, నీ యొక్క ఓర్పు, నీ యొక్క సహనమును బట్టి ఆ పరిస్థితులన్నీ మారతాయి. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నాకు తెలుసు నువ్వెంత కష్టపడుతున్నావో, నాకు తెలుసు నువ్వెంత ఓర్చుకుంటున్నావో, నాకు తెలుసు నువ్వేం పని చేస్తూ ఉన్నావో నాకు తెలుసు, కనుక వాటన్నిటినీ తిరిగి నేను మంచిగా మారుస్తా. ఆ కష్టమునైనా, ఆ సహనమునైనా, ఆ ఓర్చుకునే పరిస్థితులు ఎప్పుడు మళ్ళీ నీ జీవితంలోకి రానివ్వకుండా నేను మంచిగా మారుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మన దేవుడు మనల్ని మర్చిపోలేదు, మన దేవుడు మనల్ని గుర్తుపెట్టుకున్నాడు. మన దేవుడికి మనము తెలుసు, ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. ఆమేన్.